Hi hello good morning, welcome back to Purnima Telugu వ్లాగింగ్కు స్వాగతం అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ నాగుల పంచమి శుభాకాంక్షలు అండి. ఈరోజు వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. మన ఈరోజు వ్లాగ్ అనమాట. ఇది నాగుల పంచమి రోజు వ్లాగ్. ఎర్లీ మార్నింగ్ అయితే నేను రోజు శ్రావణమాసం కదా పూజ చేసుకుంటాను కాబట్టి ఎర్లీ మార్నింగే లేస్తాను అనమాట. ఇక్కడ ఇంకా మన ఛానల్ ఎవరైనా సరే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని అయితే ఎక్కడా స్కిప్ చేయకండి, వీడియో చాలా బాగుంటుంది. ప్లీజ్ కొంచెం ఫస్ట్ నుంచి ఎండింగ్ వరకు చూడండి, చిన్న సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ అనేది నాకు చాలా బూస్టప్గా ఉంటుంది. ఒక లైక్ మాత్రం అస్సలు మిస్ చేయొద్దు. వీడియో స్టార్టింగ్ చూసినప్పుడు కొంచెం లైక్ ఇవ్వండి, నా వీడియోస్ని ఇంకొంచెం మందికి బూస్టప్ చేస్తుంది అనమాట. నాకు కూడా కొంచెం మోటివేషన్గా ఉంటుంది. ఇప్పుడైతే వ్లాగ్లోకి వెళ్దాము. ఈరోజు నాగుల పంచమి కదా, మళ్ళీ శ్రావణమాసంలో మొదటి శుక్రవారం కాబట్టి చాలామంది ఆడవాళ్ళు ప్రత్యేకంగా శుక్రవారం పూజలు చేసుకుంటారు కదా, వరలక్ష్మీదేవిని అయితే ఆరాధిస్తారు. ఈరోజు స్పెషల్గా మళ్ళీ నాగుల పంచమి కాబట్టి ఇంకొంచెం ఎక్కువగా అయితే ఆడవాళ్ళు అయితే నా పుట్ట దగ్గరికి వెళ్ళి పాలైతే పోస్తారు కదా. సేమ్ ప్రాసెస్ మాకు కూడా అలాగే ఉందన్నమాట. కొంతమంది పోస్తారు, కొంతమంది పాలైతే పొయ్యరనమాట నాకు తెలిసినంత వరకు. ఇక్కడ ఇక నా పూజ మార్నింగ్ అయితే ఇలా స్టార్ట్ అయింది. రోజు అనుకుంటున్నాను డైలీ ఇట్లా ఒక క్లిప్ తీద్దామని అనేసరికి ఏదో ఒకటి పనుల పడి అసలు గుర్తుకే ఉండట్లేదు. మెయిన్ థింగ్ నాకు ట్రైపాడ్ సరిగా అయితే లేదు హైట్ ప్రకారము చెప్పాలంటే. మళ్ళీ ఒకటి ఈ మధ్యలో ఫోన్ ప్రాబ్లం అయిపోయింది కదా, అందువల్ల ఇంట్రెస్ట్ కూడా ఉండట్లేదు అనమాట. చాలా న్యాచురల్గా తీశాను వ్లాగ్ అయితే, డెఫినెట్గా నచ్చుతుంది. ఇక్కడ పూలు పెట్టి పూజ చేసినాక దీపం ముట్టించాక అయితే నేను ప్రశాంతంగా స్తోత్రాలు మణిదీపవర్ణన అమ్మ పారాయణం అయితే స్తోత్రాలు అయితే చదువుతున్నాను. యాక్చువల్లీ స్తోత్రాలు అయితే నాకు కొంచెం పలకడం కష్టంగా ఉంటుంది. మళ్ళీ నేను చూసుకుంటూ అయితే చదువుకుంటున్నాను ఫోన్లోనే అనమాట, పీడిఎఫ్ ద్వారా చదువుతున్నాను అనమాట. అందువల్ల అయితే కెమెరా అయితే నేను అప్పుడు తీయలేను, ఎందుకంటే నా ఫోన్లో నేను చదువుకుంటూ చూసుకుంటూ చదువుతా కాబట్టి నేను అందుకే కెమెరా అయితే పెట్టలేను. ఇంకా నా పూజ అయితే 5 నుంచి 6:30, అంటే 4 నుంచి 4కి లేస్తే 5కి పూజ స్టార్ట్ చేస్తే 6:30, 6:50 లోపల అయితే పూజ కంప్లీట్ అయిపోతుంది. ఈలోపు పిల్లలు లేపుతానమాట. నేను పూజకి వెళ్ళే ఇట్లా కూర్చునే ముందట వాళ్ళని లేపి నేనైతే కూర్చోబెట్టేసి నేనైతే పూజ చేసుకుంటాను. అన్నీ సిద్ధం చేసుకున్న తర్వాత వాళ్ళు ఆ లోపు మంచిగా బ్రష్ చేసి ఫ్రెష్ అప్ అయ్యి నా పూజ అయ్యే లోపల కంప్లీట్గా అయితే ఇలా రెడీ అయ్యి వస్తారనమాట. నేను చూసారా, నేను రెడీ అయ్యి వచ్చేసి నేను పూజ అయ్యే లోపల వచ్చి తనైతే రెడీ అవుతున్నాను అనమాట. అప్పుడే కొంచెం అలా తనకైతే రెడీ చేసి టై అయితే పెట్టి ఇక్కడైతే ఇక నేను టీ పెట్టేసుకున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఈ మధ్యలో పొద్దున్నే లేస్తున్నాను కాబట్టి కడుపులా బాగా ఎలకలు పరిగెడుతున్నాయి అనమాట. టీ అయితే తాగేసాను. యాక్చువల్గా టీ కూడా తాగొద్దు అనుకున్నాను, కానీ గడబిడ అయిపోయింది అనమాట. అందుకోసం టీ తాగేసాను. ఎందుకంటే పుట్ట దగ్గర పాలు పోసి వచ్చేదాకా ఏం తినను, కానీ ఈరోజు టీ కూడా తాగేసాను. మ్యాక్సిమం 7:30, 7:30 దాకా అయితే వెయిట్ చేశాను, ఇక ఆగలేక తాగేసాను అనమాట. ఇక్కడ మా చిన్నోడైతే ఇక వాటర్ బాటిల్ తన వర్క్ తను చేసుకున్నాను. డైలీ తన వర్క్స్ అయితే వాళ్ళే చేసుకుంటారు. ఇక్కడ నేను కర్రీ ఈరోజు అయితే బెండకాయ కర్రీ అయితే ప్రిపేర్ చేశాను, బెండకాయ ఫ్రై. ఇక ఎక్కువ చూపించలేదు కర్రీ ప్రాసెస్, ఎందుకంటే ఈరోజు టెంపుల్కి వెళ్తాం కాబట్టి అదే చూపిద్దాం ప్రాసెస్ అనే ప్రకారంగా అయితే టెంపుల్ చూపించాను అనమాట. ఎక్కువ కర్రీస్ అయితే చూపించలేదు. మా చిన్నోడైతే ఇక్కడ తన పని తను చేసుకున్నాడు. బాటిల్ నీళ్ళు పట్టుకోవడం, షూ పాలిష్ చేసుకోవడం, స్నానం చేసి ఫ్రెష్ అప్ అయి కూర్చోవడం అంతే. వాళ్ళు లేసి ఎర్లీ మార్నింగ్ వాళ్ళు చేసే పనులు అవన్నమాట. నేను పొద్దున్నే బట్టలు అయితే మిషన్లో వేస్తున్నా, అంటే నైట్ వేసి పెడతాను, మళ్ళీ ఆఫ్ చేసి పొద్దున్నే దాన్ని మళ్ళీ ఆన్ చేస్తాను. అప్పుడు 6:30 6 వరకు నా పూజ కంప్లీట్ అయ్యేసరికి బట్టలు కూడా వాష్ అయిపోతాయి అనమాట. వంట చేసుకున్నాక పిల్లలు రెడీ అయ్యాక బట్టలు అయితే ఆరేస్తాను అనమాట. ఆలోపు ఇక్కడైతే 8 వాళ్ళకి 8 అవుతుంది. ఇంకా 5 మినిట్స్ ఆటో రానికైతే టైం ఉందన్నమాట. ఆలోపు బట్టలు అయితే ఆరేస్తున్నాను అనమాట. నేను మా చిన్నోడు. ఈ చిన్నోడు అని మీకు చాలామందికి డౌట్స్ రావచ్చు, మా నైబర్ కొడుకు అనమాట, మా ఫ్రెండ్ కొడుకు. తను ఎక్కువ మా ఇంట్లోనే ఉంటాడు. ఇక్కడ చూసారా పిల్లలకి ఎట్లా బాగా చెప్తున్నాడో, వాడు అల్లరి అల్లరి కాదు. అదే అండి, ఒక పిల్లలు ఉంటే ఒక వైబ్రేషన్ ఉంటుంది. అందుకే నేను డే కేర్ అనేది స్టార్ట్ చేశాను అనమాట. పిల్లల్ని చూసుకోవడం చాలా హెల్ప్ఫుల్గా మళ్ళీ హ్యాపీనెస్గా కూడా ఉంటుంది. కొంతమందికి ఉండదులేండి, కొంతమందికి అయితే నాకైతే ఫుల్ హ్యాపీనెస్ అని చెప్పొచ్చు. ఎందుకంటే వాళ్ళు చూస్తేనే అదేందో ఫీలింగ్ వస్తుంది, ఎక్కడ లేని వైబ్రేషన్ పాజిటివ్ మంచిగా వస్తుంది అనమాట. మనసు ప్రశాంతత కూడా ఉంటుంది. చూసారా వాడు ఎంత క్యూట్, ఇంకా బ్రష్ అదనమాట. ఇక్కడ ఇక ప్రాసెస్ యాక్చువల్ చెప్పాలంటే నేను ఈ బుట్ట తయారు ఏమేమి పెట్టుకున్నాను అని తీద్దామనేసరికి వీడియో మర్చిపోయాను అసలు నేను. తొందరలో తొందరలో అయితే వాళ్ళ పిల్లలు వెళ్ళిపోయాక ఒక హాఫ్ అన్ అవర్ మళ్ళీ మా ఫ్రెండ్ నేను ఇద్దరం కలిసి వెళ్ళామన్నమాట. మా ఫ్రెండ్ కోసం టైం పడుతుంది అంటే ఆ లోపు నేను అవన్నీ రెడీ చేసుకొని ఇక్కడ అన్నీ పెట్టుకుని అయితే నేను గుడికి అయితే వెళ్ళాము. మా ఫ్రెండ్ నేను ఇద్దరం కలిసి. మా ఫ్రెండ్కు వీడియో తీయడం ఫస్ట్ టైం అని కాదు కానీ కొంచెం షే ఫీలింగ్ వస్తుంది అనమాట ఎక్కడైనా వీడియో తీయనికి. తను అలా పొడుగ్గా పెట్టి తీసిందనమాట. ఇక్కడ ఎల్లమ్మ గుడి ఉంది, శివాలయం ఉంది, దుర్గమ్మ టెంపుల్ ఉంది, నాగదేవత టెంపుల్ ఉంది, అలాగే సుబ్రహ్మణ్య స్వామి గుడి ఉంది. అన్నీ ఇక్కడనే ఆల్మోస్ట్ ఉన్నాయన్నమాట. చాలామంది దుర్గమ్మ గుడి అంటే ఇక్కడనే అంటారు, బతుకమ్మ కుంట దుర్గమ్మ రోడ్ అంటే ఇక్కడ అంటారు అనమాట. ఇక్కడ ఎల్లమ్మ దగ్గర ఎల్లమ్మకి అయితే కొబ్బరికాయ కొట్టుకొని అక్కడ పుట్ట ఉంది, అదే అక్కడ పుట్టల్ని పాలైతే పోసామన్నమాట. మేము పోసి నైవేద్యాలు పెట్టాము. పెట్టాక ఇక్కడ చెట్టు కింద అయితే సుబ్రహ్మణ్య స్వామి ఉంది. మళ్ళీ అలాగే నాగదేవత విగ్రహాలు ఉంటాయి అన్నమాట. ఇక్కడనే చాలామంది ఇక్కడ పూజ చేస్తారు. ఇక్కడ మేము కూడా అందుకే పూజ ఇక్కడైతే పూజ చేయాలి. ఇప్పుడు ప్రాసెస్ చాలా సింపుల్. ఎంత బాగుందో చూసారు అసలు ఈ రోజు అయితే. నిజంగా చెప్పాలంటే గుడి చూస్తే ఎంత పాజిటివ్ ఎనర్జీ అని చెప్పొచ్చు. మీరందరు గుడికి వెళ్ళి ఇలాగా నాగదేవునికి పాలాభిషేకం, కుంకుమాభిషేకం, ఇంకా మీ దగ్గర ఏమి స్తోమత బట్టి ఉంటే అది చేశారా. ఈరోజు పూజ చేసుకుంటే ఎంతో పుణ్యం చెప్పొచ్చు. ఏంటంటే నాకు తెలిసింది చెప్తాను చిన్నగా. ఈరోజు నేను ఓంకారం ప్రోగ్రాంలో అయితే చూశాను అన్నమాట. నానబెట్టిన బియ్యం, బెల్లం ప్రసాదంగా స్వామికి ఇవాళ నాగుల పంచమి కదా, అక్కడ పెడితే చాలా మోక్షం అని చెప్పారు. మళ్ళా సంతానం లేని వారికి సంతాన భాగ్యం ఉంటుందట. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే భార్యాభర్తలు అంటే దాన్ని ఏమంటారు, ప్రశాంతత ఉంటారు.
ఐక్యత అంటారు, ఐక్యత ఉంటారంట. అది నేను ఎక్కువ విన్నాను అనమాట. అందుకే నేనైతే నానబెట్టిన బియ్యం, బెల్లం తీసుకెళ్ళాను. మళ్ళీ నేను ఇంటి దగ్గర చేసిన సీర, మళ్ళీ ఇంకా ఎక్స్ట్రా వేరే ప్రసాదాలు అవన్నీ అక్కడైతే పెట్టి పాలు కూడా పోసి కొబ్బరికాయ అయితే కొట్టాను అనమాట. ఇక్కడైతే మా చిన్న పూజ. మీరందరూ ఎలా చేసుకున్నారో కొంచెం కామెంట్ చేయండి. మీ ఊర్లో కూడా ఇలా నాగుల పంచమి రోజు పూజ చేసుకుంటారు అంటే ఒక్కొక్కరి దిక్కు ఒక్కొక్క టైప్లో ఉంటుంది. కొంతమంది కొన్ని తెస్తారు, కొన్ని తీరనమాట. నాగపడగలు వేస్తారు, వెండి వేస్తారు, పంచలోహాల నాగ అవి వేస్తారనమాట. మేమైతే మా అత్తమ్మ వాళ్ళ సైడ్ అయితే మేము పిండి దీపం, మా అత్త పిండితోటి నాగపడగలు తయారు చేస్తుంది. నేను అదే తయారు చేశాను. అక్కడ లోపల పెట్టాను, ఇక్కడ పెట్టలేదు. అక్కడ ఎల్లమ్మ దగ్గర పుట్ట ఉంది, అక్కడనే పెట్టేశాను అనమాట. ఇక్కడ పెట్టలేదు, అది తేలేదు. జస్ట్ ఎక్కడైనా సరే ఒక దగ్గర పెట్టామంటే అంతే కదా దేవునికి. ఇంకా ఎవరండి మన ఛానల్ని కొంచెం చూడండి, ఎవరైనా సరే కొత్తగా చూస్తున్న వాళ్ళు. అలాగే నా ఛానల్లో రిజిస్టర్ చేయండి, వీడియోస్ అన్నీ బాగుంటాయి. మీకు బాగుంటేనే నా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చాలామంది ఏంటంటే కొంతమంది మాకు నోటిఫికేషన్ రావట్లేదు అక్క అనేసి అంటున్నారు. ఈ మధ్యలో నోటిఫికేషన్స్ ఎందుకు రావట్లేదు అందరికీ అని అంటే యాక్చువల్ అది ఫోన్ ప్రాబ్లమ్స్ అండి, మీ ఫోన్ ప్రాబ్లమ్సే ఉంటాయి. ఎందుకంటే ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకొని ఉంటారు కల్లా ఎక్కువ నోటిఫికేషన్స్ వచ్చేసరికి ఫోన్లో అనేటి మ్యూట్ ఆప్షన్లో పెట్టుకుంటారు కాబట్టి అందరి వీడియోస్ కూడా మ్యూట్లో వెళ్ళిపోతాయి అనమాట. మీకు ఇష్టమైన సబ్స్క్రైబర్లు మీరు చూడలేరు, ఛానల్కి వెళ్తేనే చూడొచ్చు అనమాట. అలాంటప్పుడు మీరు ఏం చేయాలంటే ఒకసారి అన్సబ్స్క్రైబ్ చేసుకొని మళ్ళీ సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు మీకు వీడియోలు కంటిన్యూషన్గా వస్తాయి అనమాట. మళ్ళీ ఎప్పుడు వీడియో మేము పోస్ట్ చేసినా కానీ మీకు వీడియో నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇదైతే నేను కూడా చాలా వరకు ఒకరు మెసేజ్ చేశారు, అక్క మీ వీడియోస్ ఏం రావట్లేదు ఏంది, వీడియోస్ ఏం చేయట్లేదు అంటే నేను డైలీ వీడియోస్ చేస్తున్నాను కానీ తనకు నోటిఫికేషన్ అయితే వెళ్ళట్లేదట. అయితే మా ఫ్రెండ్ కూడా అంది, మీకు నోటిఫికేషన్స్ ఏం వస్తలేవే నీ వీడియోస్ అనేసి అంటే మన ఛానల్కి వెళ్తేనే వస్తుంది అని చెప్పింది. నేను కూడా అందుకే ఒకసారి చెక్ చేశాను, యూట్యూబ్లో మొత్తం సెర్చ్ చేసి టెక్ ఛానల్స్ అని సెర్చ్ చేసినాక నాకు అప్పుడు అనిపించింది అనమాట, ఒకసారి అది మన ఫోన్ ప్రాబ్లం వల్లనే ఉంటాయి అనమాట. అప్పుడు ఏం చేయాలంటే అన్సబ్స్క్రైబ్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకుంటే మన వీడియోస్ అనేది మళ్ళీ నోటిఫికేషన్ లెక్క మీకు వస్తాయి. అలాగే కొంచెం లైక్ చేయండి, లైక్ చేస్తేనే కదా మాలాంటి వాళ్ళకి కొంచెం బూస్టప్గా ఉంటుంది. చాలా చిన్న ఛానల్స్ మాయి, ఎంకరేజ్ చేయట్లేదు ఎవరు. కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. రేపు మరొక వీడియోతో, మంచి వీడియోతో రేపు ఇంకా బాగుంటుంది వీడియో అయితే అస్సలు మిస్ కావద్దు. ఎందుకంటే రేపటి వీడియోలో ఆ అమ్మవారి రూపకం అయితే తయారు చేశాను, అలంకరణ, అమ్మవారి అలంకరణ అయితే తయారు చేశాను. ఆ వీడియో అయితే రేపు వస్తుంది అనమాట. ప్లీజ్ don't you అస్సలు మిస్ చేయకండి. నేను నిన్న అయితే 4కి అప్లోడ్ చేశాను వీడియో, ఏం వ్యూస్ రాలేదు. రెగ్యులర్ టైంకి 2 o'clock అయితే అప్లోడ్.